కాంట్రాక్ట్ మ్యారేజ్ పార్ట్ సిక్స్లోకి వెళ్ళబోయే ముందు ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండి ఉంటే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఇందులో వచ్చే స్టోరీని లైక్ చేసి షేర్ చేసి అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తూ ఇంకా స్టోరీలోకి వెళదాం. కత్తి సత్య వీపులో దిగడంతో అది చూసిన నీరజ సత్య అని గట్టిగా అరుస్తుంది. నెట్ అప్పటికే తెగిపోవడంతో కింద పడిన సత్య వెంటనే రియాక్ట్ అయ్యి పైకి లేచి నీరజ చేయి పట్టుకుని పరిగెడుతూ ఉన్నాడు. అలా చాలా దూరం పరిగెడుతూ ఉన్నారు వారిద్దరూ. సత్య నీరజ వాళ్ళ వెనకే ఒక ఐదారుగురు కొండజాతి వాళ్ళు తరుముతూ వస్తున్నారు. సత్య గాయం కొంచెం పెద్దదవ్వడం వలన రక్తం ఎక్కువగా పోతుంది. దానితో ఒంట్లో ఇంకా పరిగెత్తే ఓపిక లేక, నీరజ నువ్వు వెళ్ళిపో, పరిగెట్టే ఓపిక నాకు లేదు, ఇలా అయితే ఇద్దరం వాళ్ళకి దొరికిపోతాము అని నీరసం నిండిన గొంతుతో చెప్పాడు సత్య. నో సత్య, నిన్ను వదిలి నేను వెళ్ళను అని అంటుంది నీరజ. మూర్ఖంగా ప్రవర్తించకు నీరజ, వెళ్ళు అని చెప్తున్నాను కదా, వెళ్ళిపో అంటాడు సత్య. వెళ్ళను అని చెప్పాను కదా, నేను వెళ్ళను అంతే మొండిగా చెప్తుంది నీరజ. అబ్బా రాక్షసి, పద వాళ్ళు వచ్చేస్తున్నారు అని ఇంకా కొంచెం ఓపిక తెచ్చుకుని పరిగెడుతూ ఉన్నాడు సత్య. అలా కొంచెం దూరం వెళ్ళాక గన్ షూటింగ్ సౌండ్ వినిపించింది. నీరజ మేడం అని అరుస్తూ పోలీసులతో అక్కడకు వస్తూ ఉన్నాడు రాజేష్. బ్లడ్ ఎక్కువగా పోవడంతో పరిగెత్తలేక పడిపోతూ ఉన్న సత్యని పట్టుకుని అతని చేతిని తన భుజం మీద వేసుకుని నడిపిస్తూ ఉన్న నీరజకి రాజేష్ కేక వినిపించడంతో పోతున్న ప్రాణం తిరిగి వచ్చినట్లు అనిపించింది. వెంటనే రాజేష్ అని గట్టిగా అరుస్తుంది నీరజ. రాజేష్ కూడా నీరజ అరుపు వినిపించడంతో అటువైపు వచ్చిన రాజేష్, నీరజ, సత్యలు కనిపిస్తారు. వాళ్ళని చూ చూసి పోలీసుల సహాయంతో సత్యని పట్టుకుని జీప్ పోలీస్ జీప్లో హాస్పిటల్కి తీసుకువస్తాడు రాజేష్. హాస్పిటల్లో సత్యని ట్రీట్ చేస్తున్న డాక్టర్, కత్తి బాగా లోతుగా దిగింది, బ్లీడింగ్ కంట్రోల్ చేసి స్టిచెస్ అయితే వేశాము, ఒక గంటలో స్పృహలోకి వస్తాడు అని చెప్తాడు. అప్పటి వరకు సత్యకి ఏమవుతుందో అన్న టెన్షన్లో ఉన్న వారందరూ డాక్టర్ అలా చెప్పడంతో కొంచెం రిలాక్స్ అయ్యారు.
అందరూ అక్కడ ఉన్న చైర్లో కూర్చుని ఉంటారు. నీరజ వాళ్ళ అమ్మమ్మ భుజం మీద తల వాల్చుతుంది. వైదేహి మెల్లిగా ఆమె చెంప నిమురుతూ, బాధపడకు తల్లి, ప్రమాదం ఏమీ లేదని చెప్పారు కదా, సత్యకేమీ కాదు అని అంటుంది. ప్రమాదం లేకపోయింది కాబట్టి సరిపోయింది అమ్మమ్మ, ఒకవేళ ఏమన్నా జరిగితే అని అంటుంది నీరజ. ఏమీ జరగదు తల్లి, నీకు అతను, అతనికి నువ్వు తోడుగా ఉన్నంత వరకు మీ ఇద్దరికి ఏమీ జరగదు. అయినా నీ కోసం తన ప్రాణం ఇవ్వడానికి కూడా సిద్ధపడ్డాడు అంటే నువ్వంటే అతనికి ఎంత ప్రేమో తెలుస్తుందిరా. ఆ ప్రేమ నీ నువ్వు ఎప్పుడు వదులుకోకు తల్లి అని వైదేహి అంటూ ఉండగా నర్సు వచ్చి పేషెంట్ రూమ్లోకి షిఫ్ట్ చేశాం, వెళ్ళి చూడవచ్చు అని చెప్తుంది. వెంటనే నీరజ లోపలికి వెళుతుంది. అది చూసి అందరూ సంతోషపడతారు. హాస్పిటల్ రూమ్లోకి వచ్చిన నీరజ సత్య ఇంకా మత్తులోనే ఉండడం చూసి పక్కన ఉన్న నర్సును పిలిచి ఎప్పుడు స్పృహ వస్తుంది అని అడుగుతుంది. స్టిచ్చెస్ వేయడానికి మత్తిచ్చాం కదా మేడం, కొంచెం టైం పడుతుంది అని చెప్తుంది నర్స్. ఈలోపు రాజేష్, సత్యమూర్తి, వైదేహిలు కూడా అక్కడికి రావడం చూసిన నర్స్, పేషెంట్ దగ్గర ఒక్కరు మాత్రమే ఉండాలి, మిగతా వాళ్ళందరూ చూసి వెళ్ళిపోండి అని చెప్తుంది. దాంతో రాజేష్, నేను సార్ దగ్గర ఉంటాను, మీరు రూమ్కి వెళ్ళండి అని అంటాడు. లేదు రాజేష్, నేను ఇక్కడే ఉంటాను, నువ్వు తాతయ్య వాళ్ళని తీసుకుని రూమ్కి వెళ్ళు అంటుంది నీరజ. మేడం, మీకు కూడా చిన్న చిన్న దెబ్బలు తగిలాయి, పైగా నీరసంగా కనిపిస్తున్నారు. తాతయ్య వాళ్ళు కూడా మీ గురించి చాలా కంగారు పడ్డారు, వాళ్ళు కూడా అలసిపోయి ఉన్నారు. కాబట్టి నా మాట వినండి మేడం, సార్కి స్పృహ రాగానే నేను కాల్ చేస్తాను కదా, అప్పుడు వద్దురు గాని అంటాడు రాజేష్. సత్యమూర్తి వైదేహీలు కూడా ఆమెకి నచ్చ చెప్పడంతో ఇంకా తప్పక రూముకి వెళుతుంది నీరజ. ఒక గంట తర్వాత స్పృహలోకి వస్తాడు సత్య. అది చూసిన రాజేష్ భయా భయా అని పిలుస్తాడు. దాంతో మత్తుగా కళ్ళు తెరిచి చూస్తూ, నేనింకా బ్రతికే ఉన్నానా భయ్యా అని నీరసంగా అడుగుతాడు సత్య. ఆ మాటకి చిన్నగా నవ్వుకుని, మీరు బ్రతకలేదు భయ్యా, మా నీరజ మేడం మీ బరువుని తన భుజం మీద వేసుకుని మరీ మిమ్మల్ని బ్రతికించారు అని అంటాడు రాజేష్. మంచి పని చేసింది భయ్యా, లేకపోతే నేను పోయాక ఏ ప్రేతాత్మనో అయ్యి దాని చుట్టూనే తిరిగేవాణ్ణి అని అంటాడు సత్య.
ఆ మాటతో నవ్వు రావడంతో, ఇంత పెయిన్లో కూడా మీరు భలే మాట్లాడతారు భయ్యా, ఎప్పుడు మీరు ఇలానే ఉంటారా అని అడుగుతాడు రాజేష్. చిన్నప్పుడే నాన్నపోయారు భయ్యా. అమ్మ అప్పుడప్పుడు అన్నంతో పాటు మన బాధలు కష్టాలు ఎదుటి వారికి తెలియకుండా ఎలా ఉండాలో కూడా నేర్పించి పెచ్చి పెట్టింది అని చెప్పాడు సత్య. సారీ భయ్యా అంటాడు రాజేష్. ఎందుకు భయ్యా సారీ? నా మీద జాలిపడే రోజులు అవి ఇవి కాదు. గవర్నమెంట్ స్కూల్లో అయినా కష్టపడి చదివాను, ప్రతి క్లాసు ఫస్టే వచ్చాను. ఇంటర్ నుండి ఎంబీఏ వరకు అన్నీ ఫ్రీ సీట్లే. ఎంబీఏ అయ్యాక చిన్న జాబ్ చేస్తూ పిహెచ్డి పూర్తి చేశాను. ఇప్పుడు అమ్మని బాగా చూసుకుంటున్నాను. చాలు భయ్యా నా జీవితానికి, ఇంకేం కావాలి అని అంటాడు సత్య. భయ్యా అన్నాడు రాజేష్. ఆ మాటకి షాక్ అయ్యి, ఏంటి భయ్యా నువ్వనేది అని అడిగాడు సత్య. అవును భయ్యా, నీరజ మేడం మీ భార్యగా లైఫ్ లాంగ్ మీతోనే ఉండాలి అని అన్నాడు రాజేష్. ఊరుకోండి భయ్యా, ఆవిడ నా వైఫ్గా నాతో ఉండడం కల, దయచేసి ఇలాంటి జోకులు వేయకండి భయ్యా అని అన్నాడు సత్య. వైఫ్గా ఆవిడ ఉండదు అంటున్నారు కానీ నీకు ఇష్టం లేదు అని అనడం లేదు కదా, అంటే మా మేడం అంటే మీకు ఇష్టమే అని అన్నాడు రాజేష్. చాలా ఇష్టం భయ్యా, కోపంలో కూడా చాలా బాగుంటుంది. తనకి ప్రమాదం ఉంది అని తెలిసి నేను వెళ్ళిపోతా వెళ్ళిపోమన్నా తను వెళ్ళలేదు భయ్యా. ఎంత మంచిదైతే అలా చేస్తుంది చెప్పు, కాకపోతే ఆ పొగరే కొంచెం ఎక్కువ అని అన్నాడు సత్య. మా మేడం అస్సలు అలా ఉండేవారు కాదు భయ్యా, చాలా మంచిది. పని వాళ్ళను కూడా సొంత వాళ్ళలా చూసుకునేంత మంచి మనసు భయ్యా తనది. అలాంటి మేడాన్ని కొందరు మనుషులు ఇలా తయారు చేశారు అని అన్నాడు రాజేష్. ఎవరు భయ్యా వాళ్ళు అడిగాడు సత్య. బయట వాళ్ళు ఎవరు కాదు, సొంత వాళ్ళే. నీరజ మేడం పిన్ని లలిత, బాబాయ్ సురేష్, పిన్ని తమ్ముడు అభిలాష్. మేడం గారు వాళ్ళ నాన్నగా అరుణ్ గారు చాలా మని మంచి మనిషి భయ్యా, ఎంతో కష్టపడి ఈ స్థాయికి వచ్చారు. ఇంకా మేడం గారి అమ్మ వైశాలి మేడం అయితే దేవతే, అచ్చం వైదేహి అమ్మగారు లాగానే. వీళ్ళ ఎదుగుదలని చూసిన సార్ వాళ్ళ తమ్ముడు సురేష్ కుళ్ళుకున్నాడు. మాయమాటలు చెప్పి సార్ దగ్గర చేరాడు. వైశాలి మేడం కూడా లలిత గారిని సొంత చెల్లెల్లా చూసుకుంది. వారి అమ్మాయి భవ్యని నీరజ మేడంతో సమానంగా చూసుకుంది.
బిజినెస్ పెరగడంతో అరుణ్ సార్కి శత్రువులు కూడా పెరిగారు. కానీ అతిపెద్ద శత్రువు తనతోనే తన తమ్ముడి రూపంలో తనింట్లోనే తిరుగుతూ ఉన్నాడని ఆయన గుర్తించలేకపోయారు. జరగబోయే ప్రమాదాన్ని ముందుగా గుర్తించారో ఏమో, అరుణ్ సార్ ఆస్తి మొత్తం నీరజ గారి పేరు మీద రాశారు. ఆమెకి మైనార్టీ ఇరవై రెండు సంవత్సరాలు నిండి పెళ్లి చేసుకుంటే ఆస్తి మొత్తం నీరజ పేరు మీదకి ట్రాన్స్ఫర్ అవుతుంది, లేకపోతే అనాథాశ్రమానికి చెందేటట్లు బిల్లు రాశారు ఆయన. అప్పటిలోగా తమకు ఏదైనా ప్రమాదం జరిగితే ఆస్తికి తన తమ్ముడైన సురేష్ని గార్డెన్గా చేసినట్లు ఆ వీలునామాలో ఉంది. ఈ వీలునామా సంగతి తెలియని సురేష్ గారు పెళ్లికి వెళ్ళి వస్తున్న అరుణ్ సార్ వైశాలి మేడం కారుని యాక్సిడెంట్ చేయించారు. ఇద్దరూ అక్కడికక్కడే చనిపోయారు. తర్వాత వీలునామా సంగతి తెలిసి నీరజ మేడం మీద ఎంతో ప్రేమ ఉన్నట్లు నటిస్తూ ఆమె తమ్ముడు అవినాష్ని పిలిపించి నీరజ మేడంని ట్రాప్ చేయించింది లలిత. తల్లిదండ్రుల ప్రేమకు దూరమైన నీరజ మేడం అభినవ్ చూపిస్తున్న కేరింగ్కి అతన్ని చాలా నమ్మింది, ప్రాణంగా ప్రేమించింది. అలా చాలా రోజులు గడిచాయి. ఒకరోజు దేవుడి దయ వల్ల వాళ్ళ ఆడుతున్న నాటకం బయటపడింది. వాళ్ళ మోసాన్ని నీరజ మేడం తట్టుకోలేకపోయారు. తాను ఎంతగానో నమ్మిన వాళ్ళే వాళ్ళ అమ్మా నాన్న చావుకు కారణమయ్యారని తెలిసి చాలా బాధపడ్డారు. నీరజ మేడం అభినవ్ మోసం తట్టుకోలేకపోయారు. మెంటల్గా చాలా డిస్టర్బ్ అయ్యారు. సత్యమూర్తి వైదేహి గారు ఎంతో ప్రయత్నిస్తేనే కానీ ఆవిడ మళ్ళీ రికవరీ అవ్వలేదు. ఇంకా రాజీవ్ సత్యమూర్తి గారిని కాకా పట్టి ఆఫీసులో ఆఫీస్ జాబ్లో జాయిన్ అయ్యాడు. మేడం చుట్టూ ప్రేమ ప్రేమ అని తిరిగి చచ్చిపోతానని బెదిరించాడు. రెండు రోజుల్లో పెళ్లి చేసుకోకపోతే ఆస్తి మొత్తం అనాథాశ్రమానికి వెళుతుందని కోర్టు నోటీస్ రావడంతో మేడం లాయర్ గారి దగ్గరికి వెళ్ళారు. లాయర్ గారు కూడా అది నిజమేనని చెప్పారు. కానీ రెండు రోజులు ఉంది అనగా నోట నోటీస్ రావడం ఏంటి, ముందే రావాలి కదా అని నీరజ మేడం అడగడంతో ఆరు నెలల క్రితమే వచ్చిన నోటీసులు చూపిస్తూ, ఇది కోర్టు నుండి మీకు వచ్చిన మొదటి నోటీస్, దీనిని మీ బాబాయ్ గారు మీ దగ్గరికి రానివ్వకుండా ఆపేశారు. ఈ రోజు ఉదయమే ఈ నోటీసులు నాకు పంపించారు అని చెప్పడంతో నీరజ మేడం చాలా నీరజ మేడం ఇంకా చేసేదేమీ లేక వాళ్ళ నాన్న కష్టపడి తన కోసం కూడబెట్టిన ఆస్తి చేజారిపోతుందని ఇంకా తప్పక రాజీవ్ని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నారు. సత్యమూర్తి గారికి రాజీవ్ సురేష్ పంపించిన మనిషి అని చివరి నిమిషంలో తెలియడంతో అది నీరజ మేడంకి తెలిస్తే ఆవిడ మళ్ళీ ఎక్కడ మెంటల్గా డిస్టర్బ్ అవుతుందో అని అతన్ని బెదిరించి అతనికి వేరే అమ్మాయితో బలవంతంగా పెళ్లి చేస్తారు. ముందు వెళితే ఈ సంగతి బయటపడుతుందని కరెక్ట్గా పెళ్ళయ్యే క్షణంలో అక్కడికి మేము వెళ్ళేటట్లు నేను చూసుకున్నాను. దాంతో మేడంకి అసలు విషయం తెలియకుండా మేనేజ్ చేయగలిగాం. నీతో పెళ్ళంటే ఇంకా అది దైవానుగ్రహం. ఇన్ని దెబ్బలు తిన్న మనిషి అలా కాకుండా ఇంకెలా ఉంటుంది భయ్యా, మీరు చెప్పండి అని అడిగాడు రాజేష్. సత్య రాజేష్ చెప్పిన దాని గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. మొదలు పెట్టారా మీ ఇద్దరు, అంతలా ఏం మాట్లాడుకుంటారు అంటూ అక్కడికి వచ్చింది నీరజ. హా రండి మేడం అని కుర్చీలోంచి లెగుస్తూ చెప్పాడు రాజేష్. ఎలా ఉంది సత్య అని అడిగింది నీరజ. చిన్నగా నవ్వుతూ తల ఊపాడు సత్య. రాజేష్ జ్యూస్ ఇచ్చావా అని అడుగుతుంది నీరజ. మేడం అది అని నసుకుతున్న రాజేష్ని సీరియస్గా చూస్తూ గ్లాస్లో జ్యూస్ పోసి సత్యకి పట్టిస్తుంది నీరజ. జ్యూస్ తాగాక నీరజను దగ్గరికి రమ్మని పిలిచి పిలుస్తాడు సత్య. నాకు కావాలేమో అని దగ్గరగా వెళ్ళిన ఆమెతో, ఏంటి పెళ్ళమా అని పిలిచానని పెళ్ళంలాగానే సేవలు చేస్తున్నావు, కాంట్రాక్ట్ మొగుడు నుంచి పర్మనెంట్ మొగుడికి పర్మిషన్ ఇచ్చావా ఏంటి అని అడుగుతాడు సత్య. దాంతో కోపంగా, ఒరే సత్య నేను చంపేయాలరా అని తన చేతులని సత్య పీ పీక పిసుకుతున్నట్లు చూపిస్తూ బయటికి వెళ్ళిపోతుంది నీరజ. వెళుతున్న నీరజను ఓయ్ అని పిలుస్తాడు సత్య. దాంతో వెనక తిరిగిన నీరజ ఏంటి అన్నట్లు చేతితో సైగ చేసి అడుగుతుంది. నీ బ్యాక్ సూపర్ అని మాట పైకి రాకుండా పెదవులను కదుపుతూ అంటాడు సత్య. ఆ అంటూ అరుచుకుంటూ బయటికి వెళ్ళిపోతుంది నీరజ. ఎందుకు సార్ ఈ పరిస్థితిలో కూడా మా మేడంని ఏడిపిస్తారు అని అడుగుతాడు రాజేష్. పెళ్ళ ఏడిపించడంలో వచ్చే కిక్కే వేరు రాజేష్, అది పెళ్ళంతో తన్నులు తినే నీలాంటి వాళ్ళకి తెలియదులే అని అంటాడు సత్య. పెళ్ళాన్ని ఏడిపించడంలోనే కాదు సార్, కాపాడడంలో కూడా కిక్కు ఉంటుంది. ఇప్పుడు మీరు ఆమె భర్తగా ఆమెను కాపాడుకోవాల్సిన పరిస్థితి వచ్చింది సార్ అని అంటాడు రాజేష్. అంటే కొంచెం అర్థమయ్యేలా చెప్పు భయ్యా అడిగాడు సత్య. మీరు నిజమైన భార్యాభర్తలా లేక నాటకం ఆడుతున్నారా అని తెలుసుకోవడానికి సురేష్ వాళ్ళు వాళ్ళ మనుషులను మన ఇంటికి పంపి కొన్ని రోజులు మనతోటే ఉండేటట్లు కోర్టు నుండి ఆటో తెచ్చుకున్నారు సార్. వాళ్ళ తరపున మిమ్మల్ని టెస్ట్ చేయడానికి వచ్చేది సురేష్ కూతురు భవ్య, అల్లుడు అభినవ్ సార్ అని అన్నాడు రాజేష్. అభినవ్ అంటే అని సత్య అంటూ ఉండగా, అవును సార్ ఆ అభినవే, వాళ్ళ నుంచి ఏ ప్రమాదం రాకుండా నీరజ మేడను కాపాడే బాధ్యత మీదే సార్ అని అన్నాడు రాజేష్. వైదేహి సత్యమూర్తి సత్యను చూడడానికి అప్పుడే వస్తారు. వాళ్ళు కూడానే వస్తుంది నీరజ. బాబు సత్య, నీ ప్రాణానికి తెగించి మా మనవరాల్ని ప్రాణాలని కాపాడావు, నీ రుణం ఎలా తీర్చుకోను బాబు అని అంటూ కళ్ళనీళ్ళు పెట్టుకుంటుంది వైదేహి. నేను మీ మనవరాల్ని కాపాడలేదు నాన్నమ్మగారు, నా భార్యను నేను కాపాడుకున్నాను అని అన్నాడు సత్య. ఈ మాట చాలు బాబు, ఇప్పటికిప్పుడే మా ప్రాణాలు పోయినా మాకు ఏ దిగులు లేదు అని అంది వైదేహి. అదేం మాట నాన్నమ్మ గారు అని అన్నాడు సత్య. అది అన్నది నిజమే సత్య, ఇన్ని రోజులు పైకి చెప్పలేదు కానీ నీరజకు మేము పోతే తోడు ఎవరు ఉంటారు, దాన్ని ఎవరు చూసుకో దాన్ని చూసుకోబోయేవాడు ఎలాంటి వాడనే చాలా దిగులు మాకు ఉండేది. కానీ నిన్ను చూశాక మాకు ఆ దిగులు లేదు. నువ్వు ఉండగా మా మనవరాలి కంట్లో ఎప్పుడూ కన్నీరు రానివ్వవు అనే నమ్మకం మాకుంది. ఆ విషయం మాకు అర్థమయ్యింది అని అన్నాడు సత్యమూర్తి. ఇక మేము ఏ దిగులు లేకుండా హాయిగా ఉండవచ్చు అని అన్నాడు అతను. నీరజ నా ప్రాణం తాతయ్య గారు, నా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు తనకి ఏ కష్టం రాకుండా చూసుకుంటాను అని నేను నీకు మీకు మాటిస్తున్నాను అని మాటిస్తాడు సత్య. ఈ మాట నిజమై సత్య జీవితాంతం నాతో తోడుగా ఉండిపోతే ఎంత బాగుండును అని మనసులో అనుకున్న నీరజ వెంటనే, ఏంటి నేను ఇలా ఆలోచిస్తున్నాను, సత్యకు ఆల్రెడీ గర్ల్ ఫ్రెండ్ ఉంది, ఆ సంగతి ఎలా మర్చిపోయాను అనుకుంటూ రాజేష్ డిశ్చార్జ్ ఎప్పుడు చేస్తానన్నారు అని అడుగుతుంది నీరజ. ఒక గంటలో డిశ్చార్జ్ చేస్తానన్నారు మేడం అని చెప్తాడు రాజేష్. ఓకే, రిటర్న్ అవ్వడానికి ఏర్పాట్లు చేయి అని చెప్తుంది నీరజ. రిటర్న్ ఏంటి, ఇంకా వెళ్ళవలసిన ప్లేసులు చాలానే ఉన్నాయి కదా అని అడుగుతాడు సత్య. ఉన్నాయి కానీ బాబు నువ్వు ఈ పరిస్థితిలో ఉండగా అంటున్న వైదేహితో, నానమ్మ గారు నాకేమీ పర్వాలేదు, అనుకుని బయలుదేరాక మధ్యలో వదిలేయడం మంచిది కాదు, కారులోనే కదా జర్నీలో ఇబ్బంది ఏముంటుంది అని అంటున్న సత్యతో, అది కాదు సత్య అని అంటున్న నీరజను, నీరు నువ్వు ఇంకేమీ మాట్లాడకు, మనం వెళుతున్నాం అంతే అని ఆర్డర్ వేస్తాడు సత్య. సత్యం చూస్తూ ఎంత ప్రేమగా పిలిచావురా, ఈ ప్రేమ నిజంగా నాదే అయితే ఎంత బాగుంటుంది అని మనసులో అనుకుని నవ్వుతూ తల ఊపుతుంది నీరజ. ఇదండి ఈరోజు స్టోరీ. ఈ స్టోరీ ఎలా ఉందో లైక్ అండ్ కామెంట్ షేర్ల ద్వారా నాకు తెలియజేయండి. Thank you. రేపు కలుద్దాం. బాయ్.